Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
Schezwan fried rice, దానితో పాటు ఈ సాస్ను కూడా తయారు చేసుకోవడం చూపిస్తా. 40 బేడిగ ఎండుమిర్చి లేదా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని వేడి నీళ్ళలో నానబెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల నూనె వేడెక్కిన తర్వాత 2 ఇంచుల అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఒక నిమిషం పాటు వేగనిచ్చి, 3 వెల్లుల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాటిని కూడా బాగా వేగనివ్వాలి. ఇవి రెండు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత నానబెట్టుకున్న ఎండుమిర్చిని మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఇది ఒక కప్పు పేస్టును ఈ వేగిన అల్లం వెల్లుల్లిలోకి వేసి దీనిని కూడా 5 నిమిషాల పాటు బాగా వేపాలి. పేస్ట్ తీసిన తర్వాత ఆ మిక్సీలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఆ నీళ్లతో బాగా కడిగి వాటిని కూడా ఇందులో పోయాలి. ఇది బాగా వేగిన తర్వాత 3/4 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ను కూడా వేసి ఒక నిమిషం పాటు బాగా వేపాలి. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ డార్క్ సోయా సాస్ను కూడా వేసి దానిని కూడా ఒక నిమిషం పాటు బాగా వేపాలి. ఒక టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ను కూడా వేయాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుని సరిపడా ఉప్పును కూడా వేసి ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు వేపిన తర్వాత మరొక కప్పు వాటర్ను కూడా పోసుకుని బాగా కలిపి 2 టీ స్పూన్ల పంచదారను వేయాలి. ఇలా పంచదారని వేయడం వలన ఈ రుచులన్నిటినీ సమం చేస్తుంది. ఇలాంటి సాసులను మనం తయారు చేసుకునేటప్పుడు అడుగు మందం ఉన్న గిన్నెలు మాత్రమే ఎంచుకోవాలి. ఇలా చేయడం వలన అడుగంటకుండా ఉంటాయి. స్టవ్ను సిమ్ చేసుకుని 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడుతూ ఉండాలి. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ను కూడా వేసి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది పూర్తిగా ఉడికే సమయానికి మనం వేసిన నూనె పైకి తేలినట్టుగా ఉంటుంది. ఆ సమయంలో స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. 20 సంవత్సరాల క్రితం స్ట్రీట్ ఫుడ్స్ అనే ఒక చిన్న పుస్తకం కొన్నా, దానిలో నుంచి ఈ రెసిపీని నేను నేర్చుకున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. షేజ్వాన్ సాస్ రెడీ అయ్యింది. ఒక గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని గ్లాసుకి గ్లాసున్నర నీళ్లు పోసుకుని కుక్కర్లో పోసి ఒక టేబుల్ స్పూన్ స్వీట్ కార్న్ కూడా వేసి రైస్ని వండుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత దీన్ని ఒక పెద్ద ప్లేట్లో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అన్నాన్ని ఫ్యాన్ వేసి ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇలా ఫ్యాన్ వేయడం వలన అన్నం పొడిపొడిలాడుతూ ఉంటుంది. హాఫ్ ఇంచ్ అల్లము, ఒక ఎల్లుల్లిపాయి, ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒక ఉల్లిపాయని సన్నని చీరికలుగా కోసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా తప్పనిసరి. క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్, బీన్స్ని కూడా మనకు నచ్చిన విధంగా కోసుకోవాలి.
ఏ విధంగా తయారు చేసే ఫ్రైడ్ రైస్కైనా సరే వెజిటబుల్సే రుచి. బాగా ఆరిన అన్నం ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఒక 2 గంటల ముందే అన్నం వండుకున్నట్లయితే ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు అన్నం చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కాక అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలను ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ చీలికలను కూడా వేసి ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ చీలికలు కూడా బాగా వేగిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ బల్బ్స్ను కూడా వేసుకుని వాటిని కూడా ఒక అర నిమిషం పాటు వేగనివ్వాలి. మనం ఏ విధంగా తయారు చేసుకున్న ఫ్రైడ్ రైస్కైనా సరే స్ప్రింగ్ ఆనియన్స్ తప్పనిసరి. ఇవి ఫ్రైడ్ రైస్కి ఒక మంచి సువాసననిస్తుంది. ఇవి ఒక అర నిమిషం పాటు వేగిన తర్వాత మనం కోసిపెట్టుకున్న వెజిటబుల్స్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని అవి మెత్తబడకుండా వేపాలి. ఫ్రైడ్ రైస్లో ఎప్పుడూ కూడా వెజిటబుల్స్ అనేవి మెత్తబడకూడదు. అవి తింటున్నప్పుడు క్రంచీగా ఉండాలి. నా జీవితంలో నేను ఎక్కువ సార్లు చేసిన వంటలంటూ ఉంటే అవి ఫ్రైడ్ రైస్లో వెరైటీలండి, పానీపూరి. మా చిన్నమ్మాయి ఈ రెండూ కూడా నా చేత ఎన్నిసార్లు చేయించుంటుందో. పానీపూరి మొత్తం రెసిపీని నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఎగ్ తినని వాళ్ళు మష్రూమ్ కానీ పన్నీర్ని కానీ వేసుకోండి. వీటితో షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ను కూడా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఎక్కువ క్వాంటిటీలో ఫ్రైడ్ రైస్ని చేసుకున్నప్పుడు ముందుగా మనం వెజిటబుల్స్ అన్నిటినీ వేపుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఫ్రైడ్ రైస్ తొందర తొందరగా చేసుకోవచ్చు. రైస్ క్వాంటిటీకి సరిపడా వెజిటబుల్స్ని వేసుకుని మనం ఎగ్ వేసుకుని ఫ్రైడ్ రైస్ చేసుకోవడమే. ఇలా ఫ్రై అయిన వెజిటబుల్స్ని పక్కన పెట్టుకుందాము. ఇలా ఓక్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 3 ఎగ్స్ని వేసి వాటిల్ని బాగా బీట్ చేయాలి. పచ్చివాసన లేకుండా మనం వీటిని వేపుకోవాలి. ఇలా ఆపకుండా కలపడం వలన ఎగ్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది ఫ్రైడ్ రైస్లో తినేటప్పుడు చాలా బాగా కలుస్తుంది వెజిటబుల్స్ అన్నిటితో. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత మనం వేపి ఉంచుకున్న వెజిటబుల్స్ను కావలసినన్ని వేసుకుని వాటిని కూడా ఎగ్తో పాటు ఒక అర నిమిషం పాటు వేపాలి. తయారు చేసుకున్న షెజ్వాన్ సాసు 5-6 నెలల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది. మనం ఏ రకమైన స్టార్టర్ ఐటమ్స్ చేసుకున్నా కూడా దాంట్లో వేసుకోవడానికి సాస్ చాలా బాగుంటుంది. ఈ వేగిన మిశ్రమంలో ఒక టేబుల్ స్పూన్ మనం తయారు చేసి పెట్టుకున్న సాస్ను వేసుకోవాలి. అంటే మనం రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి, మనం తినే కారాన్ని బట్టి కూడా సాస్ను పెంచుకోవచ్చు. ఈ మిశ్రమంలో సాస్ అంతా బాగా కలిసిన తర్వాత మనకు కావలసిన రైస్ను వేసుకుని ఈ మిశ్రమం అంతా రైసుకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసిన తర్వాత ఉప్పుని సరిచూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే సాస్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం తక్కువైనా సరే పర్వాలేదు, కానీ ఎక్కువ వేసుకోవద్దు.
ఈ రైస్ అంతా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ డార్క్ సోయా సాస్ను వేసుకోవాలి. దీన్ని వేసి బాగా కలపాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వెనిగర్ని వేసుకుని ఈ రైస్కి అంతా బాగా పట్టించేలా వేపాలి. ఒక టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని ఈ రైస్ అంతటిని బాగా కలపాలి. ఈ సాస్ని మనం తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే ఈ ఫ్రైడ్ రైస్ని మనం హోటల్స్లో కొనుక్కోని అవసరం లేదు. మనం అంతకంటే కూడా చాలా రుచిగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఎంతో రుచికరమైన షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయ్యింది. చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ గ్రీన్స్ని కూడా మరొకసారి వేసుకుందాం. స్పైస్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు రెడ్ చిల్లీ సాస్ను కూడా వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఈ తయారీ విధానం మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ తయారు చేసుకున్న సాస్ను ఉపయోగించి తయారు చేసే వంటలను మరిన్ని తొందరలో చూపిస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.